చాలా బాగుంది.
బాగుందా?
సూపర్.
junnu తయారు చేసుకుందాం. ముందుగా అర లీటర్ పాలు తీసుకోవాలి. కట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ పాలను వడకట్టుకోవాలి. ఒక స్పూను మిరియాల పొడి, ఒక 5 యాలకుల పొడి పొడి చేసుకోవాలి. ఇది మొత్తం కలిపేసి కుక్కర్లో పెట్టేసుకుందాం. మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేద్దాం. చేసుకుంటే junnu పాలు ఇలా సిమ్లో పెట్టి ఒక్క పావు గంట మరిగిస్తే సరిపోద్ది. junnu అయితే రెడీ అయిపోద్ది. జయ, junnu తయారు చేశాను, రెడీమేడ్ junnu చూడు, టేస్ట్ చూసి చెప్పు.
వదిన గారు, ఓ నాకు చాలా ఇష్టం.
అందుకే
చాలా బాగుంది.
బాగుందా?
సూపర్.